నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ అనలిస్ట్, మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ గారు. ఆయనతో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే గోపి.
లాస్ట్ బుధవారం నైట్ జరిగిన సంఘటన ఏదైతుందో ముంబై మొత్తం మీద ఒక పెద్ద చర్చగా మిగిలిపోయింది. saif ali khan మన రీసెంట్గా దేవరా సినిమాలో నటించారు ఆయన. సో ఆయన ఒక పెద్ద యాక్టర్ అని చెప్పుకోవచ్చు. ఆ ఇంట్లో అంత పెద్ద సెక్యూరిటీ గల ఇంట్లో కూడా ఒక దుండగుడు వచ్చి అతన్ని కత్తితో దాడి చేయడం జరిగింది. సుమారు ఆరు నుంచి ఏడు కత్తిపోట్లు అయితే ఆయన ఒంటి మీద ఉన్నాయి. సో అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ నుంచి వాళ్ళ వైఫ్ ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. సో ఇప్పటిదాకా మాకు సపోర్ట్ చేసిన అందరికీ thank you అన్నట్టు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రాంగ్ స్పెక్యులేషన్ కూడా చేయొద్దన్నట్టు చెప్తుంది. సో దీని మీద మీ విశ్లేషణ, అదేవిధంగా ఆ ఎవరైతే కత్తితో పొడిచారో దుండగుడు, సో అతను ఇంకా దొరుకుతాడా దొరకడా, ఆ పోలీసులు కూడా ఆ బృందాలుగా విడిపోయారంట. సో దాని గురించి కొంచెం చెప్పరా?
ఎస్, కరీనా మొట్టమొదటిసారిగా ఈ సంఘటన జరిగిన తర్వాత స్పందించింది.
ఓకే
నువ్వు చెప్పినట్టు వాడుక భాషలో బుధవారం, టెక్నికల్గా చూసినప్పుడు పోలీస్ ఎంక్వైరీగా చూసినప్పుడు గురువారం.
ఓకే
ఎందుకంటే తెల్లారుజామున రెండు గంటల ముప్పై నిమిషాలకి, అర్ధరాత్రి తర్వాత కాబట్టి రెండు గంటల ముప్పై నిమిషాలు అనేటువంటిది పన్నెండు గంటల తర్వాత డే మారిపోయింది, గురువారం కిందకు వస్తుంది.
ఓకే అవును
సో టెక్నికల్గా గురువారం ఆ రాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో, ఇప్పటికే సీసీ కెమెరా ఫుటేజ్లో చాలా క్లియర్గా తెలుస్తుంది, రెండు గంటల ముప్పై మూడు టైంకి ఆ టయానికి అతను ఎమర్జెన్సీ మెట్ట ద్వారా పారిపోతున్నటువంటి విషయం ఇప్పటికీ సీసీ కెమెరా ఫుటేజ్లో పోలీసులు పట్టుకున్నారు.
అవును అవును అవును
అయితే ఇక్కడే అర్థం కాని ఏంటంటే, సరే kareena kapoor ఏం చెప్పింది అనేది మనం వివరించిన తర్వాత విషయంలోకి వెళ్దాం.
ఓకే
kareena kapoor ఏం చెప్తుంది, మాకు సపోర్ట్గా నిలుస్తున్నటువంటి, మా మేము బాగుండాలని కోరుకుంటున్నటువంటి, మా సేఫ్టీ గురించి ఆలోచిస్తున్నటువంటి మీడియాకి కానీ జర్నలిస్టులు కానీ అందరికీ కూడా, ఫోటోగ్రాఫర్స్ కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే క్రమంలో ఊహాజనిత కథనాలని అల్లొద్దు, మా వ్యక్తిగత గోప్యతకు భంగంగా వాటిల్లొద్దు అని చెప్పేసి అంటున్నారు.
అవును ఎస్
ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము, అది మాకు డిఫికల్ట్ డే అని కూడా ఆమె తన వ్యాఖ్యల్లో క్లియర్గా చెప్పారు.
అవును, ఆమె పెట్టిన పోస్ట్లో కనపడుతుంది.
యాక్చువల్గా నిన్న నిన్న మీడియా ప్రతినిధులు ఆమెను మాట్లాడించే ప్రయత్నం చేయగా మాట్లాడలేదు, కాకపోతే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు.
ఎస్
ఇక్కడే అనుమానాలు ఏంటి అంటే, సరే వ్యక్తిగత గోప్యత దోషికి మనం పోము, అసలు ఎవరి కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తిగత విషయాలు మనకు అవసరం లేదు. కాకపోతే ఇక్కడ మనిషి చావు బతుకుల సమస్యగా మారిపోయింది.
ఎస్
అంటే అదృష్టం కొద్దీ ఆయనకి ఏమీ కాలేదో బతుకుతున్నారు.
అవును
కానీ saif ali khan చాలా మంది అభిమానులకి ఆయన ఒక రోల్ మోడల్, ఒక బాలీవుడ్ సెలబ్రిటీ ఆయన.
అవును ఎస్
కాబట్టి అలాంటి వ్యక్తిని చంపాలనుకున్నది ఎవరో తెలుసుకునే హక్కు అభిమానులకు ఉంటుంది, ఉండాలి కూడా.
డెఫినెట్గా.
ఇప్పుడు అది చిన్నపాటి గొడవ, ఏదో వ్యక్తిగత సమస్య, దాని గురించి చర్చించాల్సిన అవసరం ఎవరికీ లేదు. కానీ ఇది వ్యక్తిగత సమస్య కాదు, లీగాలిటీ, క్రైమ్.
అంటే ఏమన్నా దొంగతనం అంటే ఒకటిసారి ఏమన్నా దొంగతనం చేయడానికి వచ్చారా, లేకపోతే కావాలని అతను చంపడానికి కుట్ర పన్నారంటారా?
నాకు చాలా అనుమానాలు ఉన్నాయి ఈ సంఘటన మీద.
ఓకే
ఎందుకంటే అదో పెద్ద గేటెడ్ కమ్యూనిటీ, ఆ ఏరియా సెలబ్రిటీలు ఉండేటువంటి ఏరియా ముంబైలో.
అవును ఎస్
సో ఈ నిరంతరం పెట్రోలింగ్ జరుగుతూ ఉంటుంది నిరంతరం, ఎందుకంటే మొత్తం చుట్టూ సెలబ్రిటీలు మాత్రమే ఉంటారు.
అవును
ఇక్కడ ఇది saif ali khan నివాసం ఉంటుంది, పదకొండవ అంతస్తు, ఈ కమ్యూనిటీలో పదకొండవ అంతస్తు.
అవును ఎస్
ఆ పదకొండవ అంతస్తులోకి అతను చేరుకోగలిగాడు ఒక దొంగ అంటే is ఇంపాసిబుల్ అనేది టెక్నికల్గా నేను చెప్పగలను. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఫైర్ మార్గంలో ఎమర్జెన్సీ మార్గం నుంచి అతను చొరబడ్డాడు అని చెప్తున్నారు.
హ్మ్. అవును.
అసలు ఎంత చొరబడాలన్నా ఆ కమ్యూనిటీలోకి అయితే వెళ్ళాలి కదా.
అవును.
ఆ కమ్యూనిటీలోకి వెళ్ళాలంటే నువ్వు ఏ గేటెడ్ కమ్యూనిటీ అయినా హైదరాబాద్లో వెళ్ళు, ఓటీపీ ఎంటర్ చేయాలి, అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడించాలి.
ఆ! అవును.
అక్కడ నీ నీ ఫోన్తో కూడా కాదు, సెక్యూరిటీ వాళ్ళు కనుక్కుంటారు, పలానా వ్యక్తి మీ పేరుతో వస్తున్నారు, పంపించాలా, ఎలో చేయాలా, లేదు అంటే ఓటీపీ వస్తుంది మొబైల్ నెంబర్కి, ఆ ఓటీపీ నువ్వు చెప్తే అది మ్యాచ్ అయితేనే నిన్ను ఎలో చేస్తారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటి పరిస్థితి, అంత సెక్యూరిటీ ఉంటుంది గేటెడ్ కమ్యూనిటీలో.
హ్మ్.
అలాంటిది రాత్రిపూట అతను ఎలా చొరబడగలిగాడు, పదకొండవ అంతస్తులోకి ఎలా వెళ్ళగలిగాడు? పదకొండవ అంతస్తులోకి వెళ్ళిన తర్వాత మూసి ఉన్న డోరు కాకుండా ఎమర్జెన్సీ ఏదో ఫైర్ ఎగ్జిట్ నుంచి ఎంటర్ అయ్యాడంటే ఓకే.
అంటే యాక్చువల్‌గా సెక్యూరిటీ కూడా చెప్తున్నారు. నా కళ్ళకైతే కనపడలేదు. నేను నైట్ మొత్తం కాపలా కాసాను. ఆయన బల్లగుద్ది చెప్తున్నాడు. ఆయనకే కనపడలేదంట.
ఒక సెక్యూరిటీ కాదు హీరో, స్టెప్స్ ఆఫ్ సెక్యూరిటీ అంటే ఒక లెవెల్ తర్వాత ఇంకో లెవెల్, ఇంకో లెవెల్ అప్ ఇంకో లెవెల్.
హ్మ్. అంటే ఫ్లోర్ సెక్యూరిటీ కూడా ఉంటారంట సార్ అక్కడ.
ఎస్, ఈచ్ ఫ్లోర్కి సెక్యూరిటీ ఉంది. నేను ఆ వీడియో నేను చాలా క్లియర్గా చెప్పాను.
ఓకే.
ఒకటి గేటు దగ్గర ఉండేటువంటి సెక్యూరిటీ, అది కాకుండా ఈచ్ అండ్ ఎవరీ ఫ్లోర్కి సెక్యూరిటీ ఉంటారు.
అవును. హ్మ్.
ఈ అంచెలంచెల లెవెల్ సెక్యూరిటీని దాటుకొని దాటుకొని వెళ్ళిన తర్వాత లెవెన్త్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత తలుపులు మూసి పండుకుంటారు కాబట్టి ఫైర్ ఎగ్జిట్ నుంచి ఎంట్రీ కావచ్చు.
హ్మ్. అవును.
కానీ ఆ లెవెన్త్ ఫ్లోర్కి ఎలా వెళ్ళగలిగాడు?
హ్మ్.
నేను అడిగేది ఏంటంటే లెవెన్త్ ఫ్లోర్లో ఫైర్ ఎగ్జిట్ నుంచి ఎంటర్ అయ్యాడు ఎంటర్ అయ్యాడు అనేది ఓకే పక్కన పెట్టేద్దాం.
హ్మ్.
అసలు లోపలికి ఎలా పోగలిగాడు? ఒకటి పర్సనల్ సెక్యూరిటీ ఎవరైతే సైఫ్ అలీ ఖాన్ అనుకున్న పర్సనల్ సెక్యూరిటీ ఎవరైనా ఉన్నారో వాళ్ళు తీసుకెళ్తే ఎల్లుండాలి.
హ్మ్. అవును.
ఆ ఇంట్లో ఉన్న పని వాళ్ళు ఇంకెవరైనా తీసుకెళ్తే వెళ్ళుండాలి.
యెస్.
లేదా సైఫ్ అలీ ఖాన్ ఎంటర్ చేస్తే వెళ్ళుండాలి, లేదా కరీనా గారు ఎంట్రీ చేస్తే ఎల్లుండాలి.
అవును.
అంతే తప్ప ఆ కమ్యూనిటీలోకి ఎంటర్ కావడానికి జనరల్గా అవకాశం ఉండదు.
అవును.
అంత ఈజీగా ఎంటర్ అయ్యే పరిస్థితి ఉంటే ఏ సెలబ్రిటీకి రక్షణ ఉండదు, ఏ సెలబ్రిటీకి రక్షణ ఉండదు.
యెస్.
అందులోనూ అగ ఒక టీం ఒక టీం వర్క్ చేసిందంటే ఓకే, కానీ ఒక వ్యక్తి పోగలిగాడంటే.
అంటే ఇప్పుడు ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంటది అక్కడ.
రెండోది ఫైర్ ఎగ్జిట్ ఎక్కడ ఉంటుందో అతనికి ఎలా తెలిసింది?
హ్మ్. అంటే దానికి ముందుగానే రెక్కి ఏసారు అటైతే.
రిక్కీ వేయటానికి అదేమన్నా ఓపెన్ ప్లేసా?
హ్మ్.
అది కమ్యూనిటీ.
హ్మ్.
అంటే ఫైర్ ఎగ్జిట్ ఎక్కడ ఉంటుందో తెలవగలిగే సామర్థ్యం అతనికి ఉంది అంటే ఆల్రెడీ ఆ ఇంట్లో అతను తిరిగి ఉన్నాడు, ఆ ఆ కమ్యూనిటీలోకి ఎంటర్ కాగలిగాడు.
యెస్. హ్మ్.
అక్కడ ఏది పిల్లల గది, ఏ గదిలోకి ఎలా ఎంటర్ కావాలి అనేది తెలుసుకుని ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు పిల్లల గదిలోకి ఎంటర్ అయ్యాడు.
ఓకే.
పిల్లల గదిలోకి ఎంటర్ అయిన తర్వాత ఇప్పుడు అంటే నిన్న ఎఫ్ఐఆర్లో వాళ్ళ టేక్ కేర్, పిల్లల టేక్ కేర్ ఎవరైతే ఉన్నారో, నాలుగేళ్ల బాబు సైఫ్ అలీ ఖాన్కి నాలుగేళ్ల బాబు ఉన్నాడు,
హ్మ్. అవును. నాలుగేళ్ల బాబు, పదకొండేళ్ల కొడుకున్నాడు. ఇద్దరు కొడుకులే.
ఉన్నారు.
హ్మ్.
అయితే నాలుగేళ్ల బాబుతో టేక్ కేర్లు ఉంటారు.
హ్మ్.
ఆ టేక్ కేరర్ ఆ నాలుగేళ్ల బాబు ఉన్న రూమ్లోకి ఈ దొంగ ఎంటర్ అయ్యాడు.
హ్మ్.
మామూలుగా వాష్ రూమ్లో లైటు తలుపు తీసుకుంటాం, టేక్ కేర్ గమనించినట్టు రాత్రిపూట నిద్రపోతున్నట్టు మెలకు వస్తే ఏదో లైట్ వేసింది గమనించింది. లైట్ ఎవరు వేసి ఉంటారు అనేది ఆ అనుమానం. సరే ఎవరైనా saif ali khan కొడుకుని చూసుకోవడానికి వచ్చాడో లేదా కరీనా గారు కొడుకుని చూసుకోవడానికి వచ్చారో అని అనుకుందంట. అనుకొని మళ్ళా నిద్రలోకి జారుకునే ప్రయత్నం చేసిందంట. తర్వాత ఆ లైట్ వెలుగులో ఒక నీడ నీడని గమనించిందంట. ఆ లేదు ఏదో జరుగుతుంది అని చెప్పేసి వెంటనే తేరుకునే లోపు ఆడు గొంతు కాడ ఏదైతే యాక్సిస్ బ్లేడు తెచ్చుకున్నాడో అతను అది పెట్టే ప్రయత్నం చేశారంట. రంపం చిన్నపాటి అంటారు కదా, పెద్ద బ్లేడు, అది జంకు పట్టినటువంటి బ్లేడ్ అంట.
ఓకే. అవును. ఓకే.
అది గొంతుకాడ పెట్టి అన్నాడంట. ఏం కావాలంటే కోటి రూపాయలు అడిగాడంట. అతను నెట్టేసే ప్రయత్నం చేసిందంట. మరి కోటి రూపాయలు టేక్ కేర్ ఇవ్వలేదుగా
అవును.
అంటే ఆ బాబు మేడ మీద కత్తి పెట్టి ఏమైనా saif ali khan పిలిచి అడుగుదాం అనుకున్నాడా, మరి ఏమనుకున్నాడు అని తెలియదు. కానీ కోటి రూపాయలు అడిగాడంట. నెట్టేసే క్రమంలో అరుపులు కేకలు గోల విని saif ali khan వచ్చాడంట. వెంటనే saif ali khan మీద దాడి చేశాడంటే ఆరు కత్తిపోటుతో దాడి చేశాడంటే మెడ భాగంలో దాడి చేశాడు, వీపు భాగంలో దాడి చేశాడు, వెన్నుముక భాగంలో అయితే కత్తిపోట్లు దాని లోపలికి దిగిపోయి నిన్న సర్జరీ చేసి దాన్ని తీయడం జరిగింది.
వెన్నుముక భాగం దగ్గర కూడా. అవును. అవును.
రెండున్నర మీటర్ల పొడవు ఏదో లోపలికి దిగిపోయింది, దాన్ని తీశారు బయటికి సర్జరీ ద్వారా అని చెప్పేసి డాక్టర్ చెప్తున్నటువంటి మాట. రెండు సర్జరీలు ఇప్పుడు జరిగి ఉన్నాయి, ప్లాస్టిక్ సర్జరీ కూడా జరగాల్సి ఉంది. సో మంచి ట్రీట్మెంట్ ఆడుతుంది, అతని ప్రాణాపాయం లేదు, నిలకడగానే ఆరోగ్యం ఉందని డాక్టర్ చెప్తున్నమాట.
ఓకే.
కాకపోతే మొత్తం విషయంలో అర్థం కావాల్సింది ఏంటంటే అతనికి ప్రాణాపాయం తప్పింది, హ్యాపీ. రేపు మాపో కొద్ది మేలుకో కోలుకొని సర్జరీ అయిపోయిన తర్వాత పూర్తిగా అన్నీ అయిపోయిన తర్వాత బయటకు వస్తాడు, అంతవరకు హ్యాపీ.
అవును.
అతని అభిమానులకి ఇది ఒక మంచి వార్త.
అండ్ ఇంకోటి రేపటి రోజు ఇంకో సెలబ్రిటీ మీద ఈ విధంగా దాడి చేసే పరిస్థితి ఏంటి?
అసలు ఈ సెలబ్రిటీ మీద జరిగిన దాడిలో ఉన్న వాస్తవాలేంటి, ఏం జరుగుంటుంది ఏం జరుగుంటుంది అనేది సమాజం తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది వ్యక్తిగత విషయం, కుటుంబ విషయం కాదు. ఇది మనిషి ప్రాణానికి సంబంధించిన విషయం, ప్రాణాన్ని హరించినటువంటి విషయం, సెక్యూరిటీకి సంబంధించిన విషయం, శాంతి భద్రతకు సంబంధించిన విషయం.
అవును.
శాంతి భద్రతలు అనేది సమాజంలో చర్చనీయాంశమైన అంశం. ఒక సెలబ్రిటీకే ఇలా జరుగుంటే సామాన్యుడి సెక్యూరిటీ పరిస్థితి ఏంటి? ఒక పెద్ద కమ్యూనిటీలో హై సెక్యూరిటీ మధ్య అంటే అతనికి వ్యక్తిగత సెక్యూరిటీ ఉంటారు, ఫ్లోర్ సెక్యూరిటీ ఉంటారు, తర్వాత కమ్యూనిటీ సెక్యూరిటీ ఉంటారు.
అవును. ఎస్.
ఇన్ని లెవెల్ సెక్యూరిటీ దాటుకొని పై ఎగ్జిట్ ఎలా ఉందో తెలుసుకొని అక్కడ నుంచి ఎంట్రీ అయ్యి కొడుకుని చేయాలంటే ఇప్పుడు మనలో కూడా మనకి పిల్లలు ఉంటారు, లేదా ఇది మన హైదరాబాద్, అది ముంబై అనుకో, వాటెవర్. కానీ అక్కడ కూడా చాలామంది చిన్న పిల్లలతో నివాసం ఉండేవాళ్ళు, సామాన్యులు, మధ్యతరగతి వారు చాలామంది ఉంటారు.
అవును.
వాళ్ళకి అక్కడ సెక్యూరిటీ ఉన్నట్ట? కాబట్టి ఇది సమాజానికి అప్లై అయ్యే విషయం, సమాజంలో చర్చ తీసుకోవాల్సిన అంశం.
ఓకే.
ఇదేమి వ్యక్తిగత విషయం అంటానికి వాళ్ళ ఇద్దరు భార్యాభర్తలు తగాదా కాదు, వాళ్ళిద్దరి మధ్య ఉన్నట్టు మనస్పర్ధలు అవి కాదు, ఇండివిజువల్ ఇష్యూస్ కాదు, ఇది శాంతి భద్రతకు సంబంధించిన అంశం.
ఇండివిజువల్ ఇష్యూ కాదు.
కాబట్టి ఇది సమాజంలో చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఊహాజనిత కథనాలు అంటే మీరు వాళ్ళు చెప్పింది ఊహాజనితానికి దగ్గరగా ఉంది కాబట్టి కథనాలు వస్తున్నాయి.
ఎస్.
వాళ్ళు చెప్పింది నిజానికి ఆక్యురేట్గా అనిపించట్లేదు కాబట్టి, ఒక సాధ్యాలకి సాధ్య సాధ్యాలకి దగ్గరగా లేదు కాబట్టి. అతను నిన్న మళ్ళీ ఇంకో కథనం కూడా వచ్చిందంటే ముందు రోజే ఎంట్రీ అయ్యాడు ఆ ఇంట్లో. ఆ ఇంట్లో ఒక ప్లేస్లో దాక్కున్నాడు.
ఓకే.
ఆ అర్ధరాత్రి సమయంలో బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత టేక్ కేర్ గమనించింది. టేక్ కేర్ గమనించిన తర్వాత అరుపులు, పెడబొబ్బులు, వాళ్ళిద్దరి మధ్య తోపులాట, తోపులాట విన్నటువంటి సైఫ్ అలీ ఖాన్ వచ్చాడు. మళ్ళీ సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేస్తుంటే సైఫ్ అలీ ఖాన్ కూడా అరుసుంటాడు కదా, కరీనా కూడా వచ్చి ఉండాలి కదా.
Yes
Kareena, Saif Ali Khan, ఆ టేక్ కేర్ ముగ్గురు కలిసి ఆ దొంగని పట్టుకోలేకపోయారా? ఒకవేళ వీళ్ళ అరుపులు గమనించి పర్సనల్ సెక్యూరిటీ మేల్కోలేదా? పర్సనల్ సెక్యూరిటీ పోని వెంటనే వీళ్ళు పోలీసుని కాల్ చేయలేదా? ఎమర్జెన్సీ నెంబర్స్ ఉంటాయి కదా, వన్ డబుల్ జీరో ఇలా ఎమర్జెన్సీ నెంబర్స్ ఉంటాయి కదా, వాళ్ళు కాల్ చేస్తుంటే పోలీసు అలర్ట్ అయి ఉండేవారు కదా.
ఎస్
ఆ ఏరియా నుంచి తప్పించుకోవడానికి అతను అవకాశం ఉండేది కదా.
అవును.
అతను కిందకు పోయే లోపల, అతను ఆ కమ్యూనిటీ నుంచి ఎగ్జిట్ అయ్యే లోపల పోలీసులు అతన్ని పట్టుకుని ఉండేవాళ్ళు కదా. ఆ ఏరియాలో నియర్ బై పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులు, ఆ నియర్ బై స్టేషన్లో ఉన్న పోలీసులు స్పందించి వెంటనే అలర్ట్ అలర్ట్ కనుక జారీ చేసి ఉంటే ఖచ్చితంగా అతను పట్టుకుని ఉండేవాళ్ళు కదా.
ఓకే
ఇదంతా ఎందుకు జరగలేదు అంటే ఆ కుటుంబంలో ఆ అర్ధరాత్రి పూట ఆ ఇంట్లో ఇంకేదో జరిగింది అని అనుమానాలకు కారణమవుతుంది.
ఓకే
అదే బయటకు చెప్తుంది వేరు, లోపల జరిగింది ఇంకోలా ఉండొచ్చు అనే ఒక అనుమానం కలుగుతుంది.
ఓకే
కాబట్టి ఈ విషయం చర్చించాల్సింది. ఇది వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన అంశం కాదు, ఇంటికి సంబంధించిన విషయం కాదు, ఖచ్చితంగా శాంతి భద్రతలకు సంబంధించిన విషయం, సెక్యూరి ఒక పర్సనల్ సెక్యూరిటీకి సంబంధించిన అంశం, చిన్న పిల్లగాల సెక్యూరిటీకి సంబంధించిన అంశం ఇంకా గట్టిగా చెప్పాలంటే.
అవును. ఓకే ఎస్
కాబట్టి ఖచ్చితంగా చర్చించాలి. ఏం జరిగిందన్న విషయాన్ని ఖచ్చితంగా కరీనా గారు ఈ సమాజానికి చెప్పాలి. ఎందుకంటే ఇవాళ మళ్ళా చెప్తున్నాను, ఏం జరగలేదు కాబట్టి అంతా హ్యాపీ. ఏదైనా జరుగుంటే మొత్తం సమాజం అంతా కూడా నిస్తేజంగా చూసుండేది, చాలా బాధపడి ఉండేది.
ఎస్
ఆయనకి సైఫ్ అలీ ఖాన్కి టాలీవుడ్లో తెలుగు వాళ్ళు కూడా చాలా మంచి అభిమానులు ఉన్నారు. నువ్వు చెప్పినట్టు దేవరా సినిమాలో కూడా నటించాడు.
అవును.
జూనియర్ ఎన్టీఆర్కి మంచి మిత్రుడు కూడా ఆయన.
ఎస్
నేను ఆ జూనియర్ ఎన్టీఆర్ కూడా ట్వీట్ చేసి స్పందించారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన భద్రతకు సంబంధించిన విషయం చర్చకు రావాల్సిందే.
okay right, thank you Karthik గారు.
Thank you Gopi.